Good morning అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కారుమూరు వెంకటరెడ్డి గారికి బెయిల్ వచ్చింది. సోదరుడు వెంకటరెడ్డిని ఈరోజు అంటే నిన్న ఉదయం అరెస్ట్ చేశారు. నిన్నంతా హైడ్రామా నడిచింది. ఈవినింగ్ మ్యాజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టారు. షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేశారు. ముందుగా పోలీసు వారికి thanks చెప్తున్నాము. వారే అరెస్ట్ చేశారు కదా, వారికి ఎందుకు thanks అంటే ఏ కేసుకి ఆ పరిధిలో అంటే ఆ అప్లికబుల్ సెక్షన్స్ పెట్టి వాళ్ళు కోర్టులో ప్రవేశపెట్టారు. And thanks to the judiciary system, వాళ్ళు కూడా దీనికి బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసి వారు వారి కర్తవ్యాన్ని నిర్వర్తించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ బెయిల్ అన్నది ప్రజాస్వామ్యం యొక్క గొప్పదనాన్ని తెలియజేస్తుందండి. నియంతృత్వం కంటే ప్రజాస్వామ్యం చాలా చాలా గొప్పది, పోల్చడానికి కూడా వీల్లేదు. ప్రతి ఒక్క కేసులో అండి నాకు అందరూ నాకు పరిచయం. ఎవరెవరైతే జైలుకి వెళ్ళి వచ్చినారో లేకపోతే ఎవరెవరైతే కేసులు పెట్టించుకున్నారో వాళ్ళందరూ కూడా పరిచయం. వాళ్ళందరూ చెప్పేది ఒక్కటే, పోలీసులు ఎందుకు సార్ మమ్మల్ని అరెస్ట్ చేసినారని వాళ్ళు పోలీసులను అడిగితే మాదేముందబ్బా, పైనుంచి ప్రెషర్, పైనుంచి ప్రెషర్, పైనుంచి ప్రెషర్. ప్రతి కేసులో కామన్గా వినిపించే మాట పైనుంచి ప్రెషర్. అలా పైనుంచి ప్రెషర్ పెట్టడం అంటే వారి వారి విధులను వారు నిర్వర్తించకుండా చేయడమే, పోలీసుల్ని సొంత పనుల కోసం వాడుకోవడమే. అలా చేయడం వల్లే ప్రజాస్వామ్యం అపహాస్యం పాలవుతుంది. ఈరోజు వెంకటరెడ్డికి బెయిల్ రావడం అన్నది ప్రజాస్వామ్యాన్ని మనం అందరం గౌరవించుకున్నట్లే. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే సంఘీభావం తెలిపారో ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు ముందుకు వచ్చేసి వెంకటరెడ్డికి బాసటగా నిలిచారు. వారందరికీ కూడా మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మనకు చేతనైనంత మనం చేయాలి. ఆ శబ్దానికి వాళ్ళ గుండెలు అదరాలి. ప్రజాస్వామ్యబద్ధంగా మనం చేసే చప్పుడు చంద్రబాబుకు, నారా లోకేష్కు వెన్నులో చలి పుట్టాలి, ట్రెమర్స్ రావాలి. అదే జరిగింది ఈరోజు. ఎవరు కూడా మేము ఇష్టారీతిని అరెస్ట్ చేస్తామంటే ప్రజాస్వామ్యవాదులు ఎవ్వరు కూడా ఊరుకోరు, ఎవరు కూడా హర్షించరు. ఈ సందర్భంగా అనంతపురం డిస్ట్రిక్ట్లో ఉన్న నాయకులందరికీ వారు అర్ధరాత్రి అయినా కానీ అక్కడే వేచి ఉండి వెంకటరెడ్డి కోసం వేచి ఉన్నారు. వారందరికీ మనందరి తరపున thanks చెప్తున్నాము. వారు బాధ్యతగా ఇది మా బాధ్యత అని చెప్పేసి వారంతా అక్కడ వెయిట్ చేశారు. పెద్దారెడ్డి అన్న కానీ, లేకపోతే అనంత వెంకటరామరెడ్డి గారు కానీ, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న కానీ, అక్కడున్న ముఖ్య నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేశారు వెంకటరెడ్డి బెయిల్ మీద వస్తాడనే ఆశాభావంతో. అలాగే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మన లీగల్ టీం గురించి అండి. మన లీగల్ టీం అద్భుతంగా పనిచేసింది. అక్కడున్న లోకల్ లాయర్స్ కానీ లేకపోతే మన లీగల్ టీం కానీ వారు టైంకి స్పందించి వారు అద్భుతంగా డీల్ చేశారు. ఈ సందర్భంగా Y S R Congress party legal team కూడా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మనం ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటే వెళ్ళాలండి. ఒకరికొకరు మనం వారిని ఎంకరేజ్ చేస్తూ పోతే ఖచ్చితంగా వాళ్ళు పనిచేస్తారు. అఫ్కోర్స్ కొన్నిసార్లు మనకు ఫలితాలు అనుకూలంగా రానప్పుడు మనం విమర్శలు చేస్తాము. మనం మన వాళ్ళనే ఏ వాడు సరిగా చేయలేదు, వీడు సరిగా చేయలేదు అని బయటకు వచ్చి విమర్శ చేస్తాం. కానీ ఒకటి, మనం ఏదైనా ఒక గమనంతో చేస్తే ఖచ్చితంగా మనల్ని చూసి పది మంది ఫాలో అవుతారండి. వాడెందుకు చేయలేదు, వీడెందుకు చేయలేదు అనే బదులు మనం మన వంతు కర్తవ్యాన్ని మనం నెరవేర్చామా లేదా అని మనం ఆలోచిస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా ఏమీ చెయ్యని వాడు కూడా మనల్ని ఫాలో అవుతాడు. వాడు చెయ్యకూడదన్న నియమం ఏమి ఉండదండి వాళ్ళ దగ్గర. ఇప్పుడు ఎవరైనా కార్యకర్తలు సైలెంట్గా ఉన్నారంటే వాళ్ళకి ఏం చేయాలో తెలియదు. మనం ఇలా చేయొచ్చు అని మనం చెప్తే వాళ్ళు ఖచ్చితంగా ఫాలో అవుతారు. మనం అసలే చేయకోకుండా ఇంట్లో ఉంటే ఇంకా పది మంది ఇంట్లో ఉంటారు. నేను చెప్పేది ఒకటే అండి, పార్టీలోని పెద్దలకు కానీ, ఇన్ఛార్జీలకు కానీ, నాయకులకు కానీ, పదవులు పొందిన వారికి కానీ అందరికీ కూడా మనం ఏం చేయాల్సిన అవసరం లేదండి. ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ అక్రమ అరెస్టును ఖండిస్తున్నామని చెప్పేసి ఒక్కొక్కరు బయటకు వచ్చేసి తన వాణిని వినిపిస్తే అదే పెద్ద శబ్దం అవుతుందండి, అదే పెద్ద ఉప్పెనవుతుంది, అదే పెద్ద విప్లవం అవుతుంది. నేను ఈ సందర్భంగా ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు చెప్పేది ఏంటంటే, ఏదో ఒక విధంగా ఇటువంటి సమస్య వచ్చినప్పుడు, ఈరోజు కారుమూరి వెంకటరెడ్డికి సమస్య వచ్చిండొచ్చు, రేపు మన కుటుంబంలో ఒకరికి వస్తుంది. మన కుటుంబం అంటే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం. మనమందరం కలిసికట్టుగా ఉంటే వాటిని మనం ఎదుర్కోవచ్చు. సో ప్రతి ఒక్కరికి మళ్ళీ thanks చెప్తున్నాను. ఈ సందర్భంగా ఎవరికీ తెలియని విషయం కూడా ఒకటి చెప్తున్నానండి. అఫ్కోర్స్ మనం అందరికంటే ముందు thanks చెప్పాల్సింది జగన్మోహన్ రెడ్డి గారికి. వారు ఎంతటి శ్రద్ధ తీసుకున్నారో నాకు తెలుసు. నేను ఈరోజు ఉదయం నుంచి ఫోన్ కాల్స్లో నేను విషయాలు తెలుసుకుంటూనే ఉన్నాను. మనకు తెలిసిన శ్రేయోభిలాషులు అప్డేట్ ఇస్తూనే ఉన్నారు, ఏం జరుగుతుంది వెంకటరెడ్డి విషయంలో అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతగా చొరవ చూపించారో నాకు తెలుసు. వారు దగ్గరుండి అందరితో మాట్లాడి పర్యవేక్షించి వారు ఏం జరుగుతుందో తెలుసుకోమని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారికి కార్యకర్తలు అంటే ప్రాణం అండి. నాకున్న పరిచయంతో నేను ఈ విషయం కరాఖండిగా చెప్పగలను. వారు మాట్లాడే ప్రతి మాటలో కూడా మనం కార్యకర్తకు మంచి చేయాలి, కార్యకర్తకు ఏదైనా చేయాలన్న ఆలోచన మనకు తెలిసిపోద్ది. అఫ్కోర్స్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో whatever is the reason మంది ఫస్ట్ టైం అధికారం అయ్యి ఉండొచ్చు, లేకపోతే అధికారం మనం సరిగా చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బిజీగా ఉంటే ఇక్కడ మనం అనుకున్నంతగా పార్టీలో జరగకపోయి ఉండొచ్చు. తప్పుల్ని తప్పని ఒప్పుకుందాం. మనం ఎక్కడ కూడా కార్యకర్తకు సరిగా జరగలేదంటే ఏ బ్రహ్మాండంగా జరిగిందని మనం ఎప్పుడు ఆర్గ్యూ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే we learn from the experience. మనం అనుభవం గడించే కొద్దీ రాటుదేలుతాం. దెబ్బలు తగిలితేనే, సమ్మెట దెబ్బ తగిలితేనే ఇనుము కత్తి అవుతుంది. మనం కూడా దెబ్బలు తిందాం. ప్రతి ఒక్క రోజు ఒక గుణపాఠమే, ప్రతి ఒక్క ఇన్సిడెంటు మనకు ఒక ఆయుధం లాంటిది, మనకి ఎక్స్పీరియన్స్ని ఇస్తుంది. ఎక్స్పీరియన్స్ ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలన్నది మనం నేర్చుకుంటాం. ఒక పదేళ్ల కిందట ప్రదీప్ వేరు, ఇప్పుడు ప్రదీప్ వేరు, ఇంకో పదేళ్ల తర్వాత ప్రదీప్ వేరు ఉంటాడు. మనం పది మందికి దిశానిర్దేశం చేసే స్టేజ్లో మనం ఉంటాం. ఈ సందర్భంగా తెలుగుదేశం వాళ్ళకు కూడా నేను చెప్పదలుచుకుంది ఒకటే, మీరు ఎంతగా మమ్మల్ని ఇన్సల్ట్ చేసి, ఎగతాళి చేసి, అవహేళన చేసి మీరు ఎంతగా సునకానందం పొందుతారో పొందండి. మేము చూస్తాం, రాష్ట్ర ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఎంతగా బండ బూతులు తిట్టారండి కారుమూరు వెంకటరెడ్డిని, ఇతనికి తగిన శాస్తి జరిగిందని క్యారెక్టర్ అసాసినేషన్, దారుణాతి దారుణంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు. నేను సంఘీభావం తెలుపుతూ పోస్టులు పెడితే కూడా నెక్స్ట్ నువ్వే, నీకు నైంటీ ఎంఎం రాడ్డు, నువ్వు ఇండియాకి రా, నీకుంది, నిన్ను కొడతారు, నిన్ను చంపేస్తారు అని చెప్పేసి నేను వెంకటరెడ్డికి సంఘీభావం తెలిపితే నా కింద మెసేజ్లు అండి, నన్ను చంపుతారంట ఇండియాకి వస్తే, నన్ను కొడతారని చెప్పేసి. మాట్లాడుకునే వాళ్ళ గురించి మనం ఏం చెప్పలేం. కానీ వంగలపూడి అనిత గారు కానీ ఇంకొకరు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే చెడ్డ మాటలు మాట్లాడతారు, తెలుగుదేశం వాళ్ళు నోట్లో వేలు పెడితే కొరకరు ఏం తెలియదు అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు, మా మీదనే కేసులు పెడుతూ ఉంటారు. ఒకసారి ఒక రెండు ఫొటోస్ చూపిస్తాను చూడండి. తెలుగుదేశం సంబంధించిన వ్యక్తులు ఎలా ట్రోల్ చేస్తూ, ఎలా అవహేళన చేస్తూ కారుమూరి వెంకటరెడ్డి ఏదో చెయ్యబోయాడని చెప్పేసి అతని వ్యక్తిత్వాన్ని ఎలా హననం చేస్తున్నారో ఒక రెండు ఫొటోస్ చూపిస్తాను, మీరే చూడండి, చదివి కూడా వినిపిస్తాను. ఎవడో సజ్జా అజయ్ అంట, ఆంధ్ర పోలీసులను చూడగానే బాత్రూంలోకి పరుగు పెట్టిన వెంకటరెడ్డి నన్ను అరెస్ట్ చేస్తే హార్పిక్ తాగుతా అంటూ బెదిరింపులు అని చెప్పేసి హార్పిక్ తాగడం ఏంట్రా అని చెప్పి మెసేజ్ పెట్టి. ఇంకొక మెసేజ్, ఈమె పేరు కూడా నేను చదవనండి, లండన్లో ఉంటుంది, మీకు తెలుసు, కావాలంటే మీరు చూడండి. బాత్రూంలో హార్పిక్ డబ్బా పట్టుకొని పోలీసులను బెదిరించిన వెంకటరెడ్డి, ప్రశ్నించే గొంతును అరెస్ట్ చేస్తారా, నన్ను అరెస్ట్ చేస్తే హార్పిక్ తాగి పోతాను, నా చావుకు మీరే కారణమని చెబుతాను అంటూ బెదిరించిన వెంకటరెడ్డి. వంగలపూడి అనిత గారిని అడుగుతున్నాను, ఇవన్నీ చాలా మంచి పోస్టులు కదండి అనిత గారు. ఇంకా నేను అమ్మనాబూతులు నేను చదవట్లేదు. ఇవి చాలా చాలా మంచి పోస్టులు కదండి అనిత గారు. వాటిని మనమందరం ఫ్రేమ్ కట్టించుకొని గోడలకేసి తగిలించుకొని మన పిల్లలకు అవి నేర్పించాలి కదండి అనిత గారు. స్కూల్లో పాఠ్యాంశాలుగా చెప్పాలి కదా. Eighth class, ninth class, tenth క్లాస్లో తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం నాయకురాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, మన పిల్లలందరం కూడా మనం ఫాలో అవుదామని చెప్పేసి ఇంకా స్కూల్లో కూడా ప్రవేశపెట్టాలి కదా, పుస్తకాల్లో చేయించాలి కదా. వంగలపూడి అనిత గారిని అడుగుతున్నాను, ఏం అనిత గారు, ఇవి చాలా మంచివి కదా, చాలా చాలా మంచివి కదా. వాళ్ళను మనం మెచ్చుకొని దండేసి దండం పెట్టి శాలువాలు కప్పి సత్కరించాలి కదండి. వాళ్ళకి ఇంకా విగ్రహాలు పెట్టాలా? విగ్రహాలు పెట్టి పైనుంచి డ్రోన్లతో పూల వర్షం కురిపించాలి కదండి వీళ్ళపైన. వాళ్ళ టైం నడుస్తుంది. మాట్లాడితే అరెస్టు, ఇంకా ఎక్కువ మాట్లాడితే కొట్టడాలు, ఇంకా ఎక్కువ మాట్లాడితే చంపడాలు. అది నడుస్తుందండి ఆంధ్రప్రదేశ్లో. కానీ వ్యవస్థలపైన మనం ఎప్పటికీ గౌరవం ఉంచాలండి. ప్రభుత్వం చండాలంగా పనిచేస్తుంది, అడ్మినిస్ట్రేషన్ గాడి తప్పింది. కానీ మన దేశాన్ని కాపాడేది మన రాజ్యాంగం, మన వ్యవస్థలు. వ్యవస్థలపైన మనం ఎప్పటికైనా నమ్మకం పెట్టుకోవాలి. వ్యవస్థలు అన్నవి చాలా సమున్నతమైనవి, చాలా గొప్పవి. మనం వ్యవస్థల్ని నమ్ముకుంటే వ్యవస్థలే మనల్ని కాపాడతాయి. వీళ్ళు తాత్కాలికం, కానీ వ్యవస్థలు అన్నవి ఇంకో వందేళ్ల తర్వాత కూడా ఉంటాయి. Hats off to police and to the judiciary system. వాళ్ళు వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేసినందుకు. అఫ్కోర్స్ ఉదయం అరెస్ట్ అన్నది అది కూడా ప్రెషర్ పెడితే వాళ్ళు చేశారు తప్పితే వాళ్ళు వెంకటరెడ్డి గారి మీద కక్షతోనో ఇంకొక విషయంతోనో వాళ్ళు అరెస్ట్ చేసిండ్రు. కానీ ఏ సెక్షన్లో అయితే అప్లికబుల్ అవే పెట్టారు. కోర్టులో దేనిని పరిగణలోకి తీసుకోవాలనో దాన్నే తీసుకొని వాళ్ళు బెయిల్ ఇచ్చారు. We always respect our systems, we salute their sincerity. కానీ ప్రభుత్వం అన్నది ఏ విధంగా పనిచేస్తుందో ఇంకా నేను చెప్పిందంత మీకే అర్థమైంది. చాలా చాలా దరిద్రంగా ఉందండి ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన.